నమస్తే అందరికీ, నేను మీ జర్నలిస్ట్ గణేష్. ఈరోజు ధరణికి సంబంధించింది, ధరణి కొత్త రెవెన్యూ చట్టం సంబంధించింది ఏ లాభాలు ఉన్నాయో మనకు చూద్దాం ఒకసారి. తెలంగాణ భూభారతి వీళ్ళు తెలంగాణ భూభారతి మీద ఒకటి మనకు పత్రిక రిలీజ్ చేశారు. భూమిపై హక్కుల రికార్డు చట్టం, ఇది భూభారతి మీద రిలీజ్ చేసిన దాంట్లో భూమిపై ఎవరి హక్కుల రికార్డు చట్టం ప్రకారంగా 2024 ప్రకారంగా ఏమేం చేస్తారో ఒకసారి చూద్దాం. కొత్త ROR చట్టం రైతులకు చుట్టం, తప్పుల తడకగా మారి రైతుల ఉసురు తీసిన ధరణి వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన చేస్తామని అంటున్నారు వీళ్ళు. భూధారు, అసలు భూధారు అంటే ఏంటిది ఒకసారి చూద్దాం. ప్రతి మనిషికి ఆధార్ లాగా ప్రతి భూకమతానికి ప్రత్యేక సంఖ్యతో కూడిన ఆధార్. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంటంటే దీనికి సంబంధించి ప్రతి ఒక్క మనిషికి, ఇప్పుడు మనుషులకు ఏముంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది. సో అట్లనే ఆధార్ కార్డు లెక్క మన భూమికి భూధార్ లాగా ఒక సంఖ్యతో కూడిన పత్రాన్ని ఇస్తారట. సో పత్రాన్ని ఇస్తే మనకు ఆధార్ ఎట్లనో భూమికి కూడా ఆధార్ లాగా భూధార్ అలాగనమాట, భూధార్ సంబంధించింది. గ్రామ స్థాయిలోనే రెవెన్యూ సేవలు, గ్రామానికి రెవెన్యూ అధికారులతో అందుబాటులోకి రెవెన్యూ సేవలు. వీళ్ళు గ్రామ స్థాయి నుంచే స్టార్ట్ చేస్తారు. ఎలాగంటే గ్రామానికి ఒక ఇప్పుడు రెవెన్యూ ఉందా, ఈ రెవెన్యూ అధికారి రిక్రూట్మెంట్ చేసి ఆ రెవెన్యూ పరిధిలో ఇప్పుడు గ్రామంలో ఒక రెవెన్యూ విలేజ్ ఉంటే ఆ విలేజ్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయి దానికి సంబంధించిన ఒక రిక్రూట్మెంట్ చేసి రిక్రూట్ చేసి దానికి సంబంధించిన పరిష్కారానికి వీళ్ళు తోడ్పడతారు అన్నమాట. చట్టబద్ధత హక్కులకు నమోదు 13E, 13B వంటి వివిధ చట్టబద్ధమైన పద్ధతుల ద్వారా పొందిన యజమాని హక్కులు ఇస్తారంట. ఇంకోటి సాదా బైనామాల క్రమబద్ధీకరణ, ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని పెండింగ్లో ఉన్న సాదా బైనామాల క్రమబద్ధీకరణ. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా వరకు మనోళ్ళు పట్టాలు ఓల్డ్గా పట్టాలు ఉన్నాయి, పాతగా తోక పట్టాలు కాంగ్రెస్ ఇచ్చిన పట్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పట్టాలతో చాలా వరకు మందికి కొత్తగా బుక్కులు రాలేదు, కొత్త పాస్బుక్లు ధరణిలో ఎంటర్ కాలేదు. ఎంటర్ కాకముందే ఈ కొనుక్కోవడం జరిగింది, ఇంకో పార్టీకి అమ్మితే వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఏంటంటే జస్ట్ పత్రం ఏది నార్మల్ బాండ్ పేపర్ మీదనే రాసుకొని అట్లే లేదా తెల్ల పత్రం మీద రాసుకొని కొనుగోలు చేసుకొని సాగు చేసుకుంటున్నారు. సో యజమాని దగ్గర ఇంకా పెండింగ్లో ఉన్నప్పటికీ ఈయనకు పట్ట కాకుండా అయిపోయింది. సో దానికి సంబంధించింది కేసీఆర్ హయాంలో కూడా సాదా బైనామా అప్లికేషన్ పెట్టుకుంటే రెగ్యులరైజ్ చేస్తాం మేము, మీ సేవలలో దరఖాస్తు పెట్టుకోండి అని చెప్పి గత ఒక 5-6 సంవత్సరాల క్రితమే చెప్పిండు. ఆన్లైన్లో కూడా ఒక 50,000 లక్ష దగ్గర ఒక 5-6 లక్షల అప్లికేషన్లు పోయినాయి. కానీ దాని మీద కోర్టులో కేసు పడింది, అది ముందుకు సాగకుండా అయిపోయింది. అది పక్కన పెట్టేసారు, దానికి సంబంధించి పక్కన పెట్టేసారు, దాన్ని పట్టించుకునేటప్పుడు నాదులు లేకుండా అయిపోయింది. సో ఇప్పటికీ ఈ భూమాత పోర్టల్లో దాన్ని మెన్షన్ చేసారు. మరి దాని ద్వారా ఏమైనా న్యాయమైన జరుగుతుందా రైతులకు, కొనుక్కున్న రైతుకు మరి ఏమైనా దీని ద్వారా న్యాయం జరుగుతుందా అనేది వెయిట్ అండ్ సీ చూస్తూనే ఉండాలి. ఇక మ్యూటేషన్ సంబంధించిన పకడ్బందీగా చేస్తారట. సరైన విచారణలో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే మ్యూటేషన్ అప్పీల్కు అవకాశం అట. వివాదాలు డబుల్ రిజిస్ట్రేషన్ లేకుండా మ్యూటేషన్తో పాటు మ్యాప్ ఇస్తారట. భూమి ఇది బెస్ట్, భూమికి సంబంధించింది ఏదైతే ఉందో మ్యాప్ ఇవ్వడం, కొలత కొలిసి మ్యాప్ ఇస్తే వాళ్ళ రైతులకు ఒకరి భూమిలోకి ఒకడు పోకుండా అయిపోతుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఏం జరుగుతుందంటే, నాది ఫర్ సపోజ్గా 55 సర్వే నెంబర్, 60 సర్వే నెంబర్ అనుకో, సరే నా 60 సర్వే నెంబర్ అనుకుంటే నా పక్క ఉంటుంది 61. సో మన పట్టకు ఎకరం ఉంటుంది, నా పట్టకు ఎకరం ఉంటుంది. సో అక్కడ ఉన్న భూమి వాని పట్ట కొలతనేమో ఎకరం రాదాడ, ఇంకో 5 గుంటలు తక్కువ వస్తుంది. వాడు ఏం చేస్తాడు, దాంట్లో నుంచి ఈ నా భూమిలోకి వచ్చి నా భూమిలో నాకు కలిసిందని చెప్పి దౌర్జన్యంగా దున్నే ప్రయత్నం చేస్తాడు. అలాగే మోకా మీద భూమి ఎంత ఉన్నది కొలిసి మ్యాప్ ఇస్తే, సో ఈ భూమి ఇంతవరకే క్లోజ్ అక్కడ ఉంది, నీకు 5 గుంటలు ఉందా 4 గుంటలు ఉందా అని చెప్పి క్లోజ్ చేసి మ్యాప్ ఇచ్చేసింది అంటే వాని భూమిలో వాడు ఉంటాడు, వీని భూమిలో వీడు ఉంటాడు, అట్లాంటి పరిస్థితి ఉంటుంది. భూ రికార్డుల సవరణ, డిజిటల్ ల్యాండ్ రికార్డు సవరణ, ఈ పార్ట్ బి కేసులపై నిర్ణయం అవకాశం. పార్ట్ బికి సంబంధించిన కేసులు ఏవైతే కోర్టులో ఉన్నాయో అవి కూడా సమస్య పరిష్కారం చేయడానికి వీళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. భూ హక్కుల కల్పన, గ్రామకంఠం ఆబాదులకు కూడా హక్కుల రికార్డులు ఇస్తారట. మళ్ళా భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి జిల్లా స్థాయి రెండంచెల అప్పీల్ వ్యవస్థ, ప్రత్యేక భూ పరిపాలన ట్రిబ్యునళ్ళు పేద రైతులకు ఉచిత న్యాయం జరిగే విధంగా సహాయం చేస్తారని చెప్పి ఒక పత్రిక రావడం జరిగింది. ఇంకోటి మనకు చిన్న ఒక కొటేషన్ వచ్చింది, ప్రగతి పదం సకల జనాహితం మన ప్రజాప్రభుత్వం. సో ఏదేమైనా ఈ భూమాత పోర్టల్లో మనకు న్యాయం జరుగుతుందా?